ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని వేములకోట పంచాయతీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతన్న మీకోసం గ్రామసభ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డితో రైతులతో సమావేశమై వ్యవసాయ రంగంలో ప్రభుత్వ పథకాలు, ఆధునిక సాగు పద్ధతులు, రైతులకు అందుబాటులో ఉన్న సబ్సిడీలు, నూతన సాంకేతిక పరిజ్ఞానం గురించి విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పల్లె పండుగ కార్యక్రమాల భాగంగా కొట్టాలపల్లె గ్రామంలో నిర్మిస్తున్న పశువుల షెడ్డుకు ఎమ్మెల్యే కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. అలాగే గ్రామంలో పారిశుద్ధ్య పనులను ఉపయోగించుకునేందుకు ట్రాక్టర్ను రిబ్బన్ కత్తిరించి పూజా కార్యక్రమం ప్రారంభించారు. సభలో ఎమ్మెల్యే కందుల మాట్లాడుతూ రైతుల సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు ఈ గ్రామ సభలు ఉపయోగపడుతున్నాయని, కొత్త వ్యవసాయ పద్ధతులు, సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రభుత్వం అందిస్తున్న రాయితీలు, సహాయ పథకాలపై అవగాహన కల్పించడం ముఖ్యమని పేర్కొన్నారు. ప్రతి గ్రామంలో రైతులకు పూర్తి సహాయ సహకారం అందించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని హామీ ఇచ్చారు. తుఫాన్ సమయంలో టీడీపీ కార్యకర్తలు, అధికారులు పాట్లు పడ్డ ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని ప్రాణ ఆస్తి నష్టం లేకుండా చర్యలు తీసుకున్నారని, నిరుద్యోగ యువతకు లక్షలాది ఉద్యోగులు కల్పించినట్లు తెలిపారు. రైతులు పంట మార్పిడి పాటిస్తూ ఉత్పత్తులను నేరుగా వినియోగదారులకు విక్రయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విగ్రహానికి పాలాభిషేకం వ్యవసాయ శాఖ అధికారులు Bujjibai, market yard chairman Malapati Venkatareddy, bank chairman Javaji Ramanjaneyulu Reddy, Kakarla Venkateswarlu, Mastanaiah, కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు, గ్రామస్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.